To Myra sister channel. Good evening all. మేమైతే ఇప్పుడు తెచ్చినాం, తీస్తున్నాం. గణేష్ పూజకైతే వెళ్తున్నాం మా కాలనీలో. సో మీరు కూడా నాతో పాటు రండి. అమ్మా కాలనీ కాదు సామిగా చెలో అట్లా టీరానా నీకు ఇష్టంగా. సో వనస్థలిపురం నుంచి మేమైతే ఇప్పుడు హయత్ నగర్ వెళ్తున్నాం గణేష్ మండపానికి. పెద్ద మండపం కాదు, చిన్నది, మా కాలనీ గణపతి అనమాట. సో మాతో పాటు మీరు కూడా చూతురు కానీ 7, 7:30కి పూజ ఉండే, బట్ మాకు లేట్ అయింది పూజకు వెళ్ళటానికి. ఇప్పుడు స్టార్ట్ అయినాం. ఇది విజయవాడ హైవే, ఇలా వెళ్తే మన విజయవాడ. హాయ్ అండి అశోక్ కుమార్ గారు, గుడ్ ఈవినింగ్. హాయ్ అండి, పూజకు వెళ్తున్నాం మేము. హయత్ నగర్ వస్తున్నారా? <laughs> మీరు కూడా హయత్ నగర్ ఉంటారా? మీరు వెళ్ళిపోయినారన్నారు. ఇదిగో చూడండి, హయత్ నగరే. హయత్ నగర్ సాయి టెంపుల్ వచ్చిన, ఇగో సాయిబాబా గుడి. మేము పస్మాంల మా పాత ఇంటి దగ్గర పూజ ఉందండి, మా అక్కడికి వెళ్తున్నాం. 7, 7:30కే ఉండే, మేబీ పూజ అయిపోవచ్చు. బట్ వాళ్ళు 2 ఇయర్స్ అక్కడ ఉండొచ్చా, వాళ్ళు చాలా క్లోజు. అవునా, హయత్ నగరా? ఓకే ఓకే, హయత్ నగర్లో ఎక్కడండి మీది? మీరు ఎల్బీనగర్ అన్నట్టు విన్నా నేను. ఎల్బీనగర్ అని చెప్పారు కదా నాకు. ABS neuro hospital near police station Hayath Nagar. Honey hello చెప్పు. Near mother dairy. అవునా, మదర్ డైరీ మేము అక్కడి నుంచే వెళ్తాం. అయితే ఇప్పుడు మేము పసుమాముల 2 ఇయర్స్ ఉన్నామండి, 2.5 ఇయర్స్ ఉన్నాం పసుమాముల. రోజు మదర్ డైరీ నుంచి వచ్చిపోయేది, అక్కడ నుంచి వనస్థలిపురం వచ్చేది రెగ్యులర్గా. మదర్ డైరీ నుంచి రెగ్యులర్గా మేమైతే పసుమాముల అంటే పసుమాముల విలేజ్ కాదు, గుంటూరుకి పసుమాములకి మధ్యలో ఉంటుంది. Green city colony and Rajireddy Mohan Reddy colony అని. సో అక్కడ అనమాట మేముంది. బట్ కొన్ని పరిస్థితుల ప్రభావం బజాజ్ ఎలక్ట్రానిక్స్ కాడికి వచ్చాం చూడండి.
బాలాపూర్ది వీడియో పెట్టినా చూసారండి? మధ్యాహ్నం అయితే మేమంతా కలిసి బాలాపూర్ గణపతి కాడికి వెళ్ళినాం.
ఇదేంటో తెలుసా?
స్వర్ణగిరి టెంపుల్ సేమ్ యాజ్ టీజ్గా వేసినారు.
ఇది సెంట్రల్
దించడానుకోండి, స్వర్ణగిరి టెంపుల్ డెకరేషన్ ఎట్లా ఉందో అలానే ఉంది.
బస్సెస్ అన్నాయి. వాళ్ళందరూ చూసినావా?
పద్మనాభ స్వామి వాటర్ మొత్తం పెట్టిర్రు.
బస్సెస్ వస్తున్నాయి కదా, ఆ బస్సెస్ వెళ్ళిపోతాయి.
కాకపోతే అది అక్కడ స్వర్ణగిరి ఏమో రియల్ టెంపుల్, ఇక్కడనేమో Just setting వేసినారు.
పెద్ద 2 in 1 bus.
కానీ చాలా బాగుందండి బాలాపూర్. మా ఆయన అయితే ఫస్ట్ టైం చూడటం. ఏదో గుడికి పోయించిన ఫీల్ వచ్చిందంట, ఏదో యాత్రలో పోయించిన ఫీలు. పబ్లిక్ మేము వెళ్ళినప్పుడు అయితే తక్కువ ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే టూ మచ్ అంటే టూ మచ్ పబ్లిక్ ఉన్నారు. ఫుల్ వర్షం పడింది. మరియా గాడైతే మస్తు ఏడ్చింది ఆ వానలకి, లోపల అంతా తడిచి బయట మొత్తం తడిచి
మనం డబ్బులు తీసుకోవచ్చు. అంటే ఏటీఎం కార్డ్ పెట్టి మన పాస్వర్డ్ చేసి
ఫుల్గా ఒత్తి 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 లోపల గాలి ఆడక మస్తు ఏడ్చింది.
అలా ఎంత డబ్బులు కావాలో అంత డబ్బులు.
బాలాపూర్లో ఉంది.
ఇదేమో భవానీ మాత అంటే
ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? మీరు ఇక్కడే ఉన్నారా కుంట్లూరులో? అయితే ఎక్కడ దాకా వచ్చాను చూడండి, మీకు ఐడియా ఉంటుంది కదా ఇవన్నీ. మేమైతే 2.5 ఇయర్స్ ఉన్నాము. ఇదైతే మొత్తం అన్ని మా పిల్లలకు కూడా అలవాటే. అవును, బాలాపూర్ లడ్డు చాలా ప్రతిష్ట, చాలా విశిష్టత ఉంది బాలాపూర్ లడ్డుకైతే. లాస్ట్ ఇయర్ అయితే 30 lakhs పోయింది. అబ్బా, 30 lakhs 1000.
Nayara.
ఆ కొనుక్కున్న వాళ్ళు ఎంత అదృష్టం అందులో.
ఇది పెట్రోల్ బంక్.
ఈడ రిలయన్స్ లో డ్రింక్స్ తీసుకుందామా?
ఎందుకే మళ్ళీ తల జ్వరాలు వస్తాయి.
హనుమాన్ టెంపుల్ ఓకే, మనకు కాదులే వాళ్ళకి.
ఏమో.
ఏ ఊరికే ఊగులాడుకుంటే ఏం పోతాం?
ఏంటి డాడీ? ఏంటి మా
కూలింగ్ బాటిల్స్ రా. ఏం కాదులే తీసుకురాపో. మేము తాగంలే, వాళ్ళు తాగుతారు పో, మేము తాగం. కానీ
ఇది ఒక కాఫీ, ఇది ఒక కాఫీ,
స్మార్ట్లో తీసుకెళ్ళండి వచ్చేటప్పుడు. నేను కూడా అదే చెప్తున్నాండి, మేము ఇక్కడ ఉన్నప్పుడు రెగ్యులర్ స్మార్ట్కి వచ్చేది. వనస్థలిపురంలో కూడా మా ఇంటి పక్కనే ఉండే ఇంతకుముందు స్మార్ట్, తీసేసిర్రు అది.
హయత్ నగర్.
తీసుకురాపో 2 బాటిల్స్.
ఎందుకు ఇలా
కూల్ డ్రింక్స్ తెమ్మన్నారా దాన్ని?
హార్ట్ తీసుకున్నాను. హయత్
మీరు తాకండి నాన్న, నేను కూడా తాను. నాకు కూడా గొంతంతా
నాకు పంపి.
గొంతంతా పోయింది నాకు కూడా. నేను క్యూ ఉంది అరుస్తున్నాను మీ డాడీ.
మన అవసరమా ఇప్పుడు? అరే ప్రభాంటి తెచ్చుంటుంది ఎందుకు?
మైరా వేరే షాప్లో తీసుకెళ్ళండి, స్మార్ట్లో తీసుకోండి వచ్చేటప్పుడు. స్మార్ట్లో చాలా క్యూ ఉందండి. మా ఆయన అరుచుకుంటూ అరుచుకుంటూ పోయింది. అక్కడ బిల్ లేట్ అవుతుంది.
అడుకుంటా అడుకుంటా పోయింది కాదు, పోయాడు.
అవును కరెక్ట్గా చెప్పినారు.
వాళ్ళకి ఎట్లా తెలుసు?
బిల్లు బిల్లింగ్ లేట్ అయిద్దని మొత్తుకుంటూ వెళ్ళినాడు. క్యూ బాగానే ఉంది. బట్ ఇలా ఆఫర్లు ఉంటాయిరా. బయట 10 రూపాయలు ఎక్కువ ఉంటుంది, ఇక్కడ 10 రూపాయలు తక్కువ వస్తాయి.
అంటే 5 రూపీస్ కా?
నీకు 5 రూపీస్ అంటే లెక్కలేదారా సాన్వి? ఆ? మీకు లెక్క ఉండదురా. నాకు 10 రూపాయలు కదా, 5 రూపాయలు కూడా లెక్కనే. మైరా హలో చెప్పు.
హలో.
ఉమ్.
నా పైన
నిన్న మా మైరా నిమజ్జనానికి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ బేకరీలో కూలింగ్ తాగింది, ఐస్ క్రీమ్ తిన్నది. ఐస్ క్రీమ్ తింటే ఏం కాలే, కూలింగ్ తాగింది. సగం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నది, మళ్ళీ మొత్తం తాగిందండి.
రియా
కథం. ఆ, ఆ,
కూలింగ్ లేవు, ఉట్టిగానే ఉన్నాయి.
ఓకే దా
అవునా?
రియా
ఆడ తీసుకుందాం పా బేకరీలో.
రియా నీ రింగ్ ఒకటి రా మైరా కంట.
ఏమొద్దులే, ఎందుకు? ఆడ కుంట్లూరులో బేకరీలో తీసుకో.
అది అమ్మాయే రాదు. ఇంకో ఇది హెచ్ ఫర్ హనీ. ఇదేంటో తెలుసా?
ఆ,
విరాజ్
ఈడ ఆఫర్లు మంచిగా ఉంటాయండి స్మార్ట్లా.
చిల్డ్రన్
ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా చీప్ ఉంటాయి. మేమైతే డైలీ రిలయన్స్కే వచ్చేది.
ఏంటో తెలుసా? కాసి పెట్టాలంట. అరే ఎవరికైనా ఫీవర్స్ ఉంటే మనం అడిగిపోవాలంట.
కూల్ డ్రింక్ తాకండి, ఊరుకోండి మరీను. ఏమంటారు కదా, smoking is a injuring to health అంటారు. అట్లనే స్మోక్ చేయకుండా ఉంటారా? మందు తాగితే ప్రాణ ఏమంటారు లివర్ ఖరాబ్ అవుతుంది అంటారు. అలా అని తాగకుండా ఉంటారా? తాగుతూనే ఉంటారు.
చూసినారా ఫ్రెండ్స్? ఇది నా రింగ్ పొద్దున్నే చూపించింది బాధ ఇక్కడ కానీ 2 రింగ్స్ అండ్ నా సైజు కూడా ఉన్నాయంట. అందుకే
కోట్లు కోట్లు కుమ్మరించి ఆ కూలింగ్ నడిపే వాళ్ళ బిజినెస్ లాస్ అవుతుందండి మనం తాగకపోతే. తాగుతూనే ఉండాలి, కోల్డ్ అయితేనే ఉండాలి. తాగి కూలింగ్ షాప్ వాడిని బాగు చేయాలి, కూలింగ్ కంపెనీ వాడిని. జలుబైనాక మెడికల్ షాప్ వాళ్ళని బాగు చేయాలి. మొత్తానికి మన హెల్త్ ఖరాబ్ చేసుకోవాలి. ఏమంటారా సాని? అంతేగా?
అంతేగా అంతేగా.
అంతేగా? ఆ!
చెప్పినారా పూజ అయిపోయిందని? పూజ అయిపోయింది. ఇంకేం లేదు, మనం పోయాడు మొక్కలు చూసుకొని రావటమే. నెమ్మదిగా వెళ్ళు.
కొద్దిసేపు కాదు,
ఉమ్.
90 మినిట్,
ఆ?
100 మినిట్
ఏంటిదన్నా మినిట్?
ఆడుంది.
ఏమన్నా ఎట్లా కూర్చున్నారా?
అట్లానే వస్తుంది.
ఫ్రాక్ వేసుకున్నాడు అన్న మంచిగా కూర్చోరాదురా. లాగులు వేసుకున్నాడు అట్లనే, ఫ్రాక్ వేసుకున్నాడు అట్లనే, బాయ్ లెక్క కూర్చుంటారు ఎందుకురా?
అక్కడ
బాలాపూర్ లడ్డు తీసుకున్నారా మేడం? ఆ! తీసుకోలేదు. అదేంది వేలం పాట వేస్తారు కదా, మనకి ఇయ్యరు కదా లడ్డు. లడ్డు అలా అడిగారేందండి? బాలాపూర్ లడ్డు ఇస్తారా? బాలాపూర్ లడ్డు ఇస్తారా? మీ డాడీకి తెలియదు. మీ డాడీ ఫస్ట్ టైం వెళ్ళిండు. సో మీ డాడీకి ఏం తెలియదు.
బాలుతుందంట.
ఇంక ఇప్పుడు ఎవరు లేరా పేషెంట్లు? ఇప్పుడు ఎవరు లేరా పేషెంట్లు? చేతి పైన సిట్టి ఏమంటారు? చిట్టి ఇస్తారా? మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుల్ పబ్లిక్ ఉండి మా వాళ్ళు ఇద్దరు అల్లా ఇరుకపోయి ఫుల్ ఏడుపు. గాలి ఆడక్క, అమ్మా గాలి ఆడట్లే గాలి ఆడట్లేదని తలా ముగ్గురిని ముగ్గురు ఎత్తుకున్నారు. ఈసారి పోలీసు వాళ్ళు ఫోన్ లాక్కుంటుర్రు. ఫోన్ ఇచ్చేసేయండి అని నాది మా ఆయన ఫోన్ లాక్కుంటుర్రు. మళ్ళీ మా బుడ్డానికి లైట్గా ఫీవర్ కూడా ఉంది.
ఏంది ఫోను ఫోను లాక్కుంటుర్రా?
ఇక అక్కడ ఏం చూడలేదు, మాకేం తెలియదు. ఆ! మరి వీడియో తీస్తున్నావు అక్కడే నిల్చున్నావు అని.
ఎందుకు? తెలుసు, ఒక ఆయన లాక్కొట్టాడు మమ్మీ ఫోన్.
ఆ! హుండీలో ఏస్తాను లేదురా. అంటే నేనేమన్నా ఏయండి హుండీలో పుణ్యం వస్తది. నేను ఇంకో ఫోన్ ఇస్తాడులే దేవుడు నాకన్నా. అనగానే నవ్వుతున్నాడు ఇక. నా ఫోన్ తీసుకొని హుండీలో ఏస్తా అన్నాడురా.
ఆహా, హుండీలు వేస్తారా?
ఆ!
నా హుండీలు పలగొట్టి
ఛీ! ఏం మాట్లాడతావురా?
ఫోన్ తీసుకెళ్ళి.
అశుభాలు మాట్లాడొద్దు. అది దేవుడిదిరా. హుండీ హుండీ అంటే అది దేవుడి సొత్తు. మనం దాన్ని ఏం చేయొద్దు. మీ మదర్ డైరీ దాటేసామండి మేము. కుంట్లూరు వచ్చేసినాం.
ఆహా, ఇంకా మదర్ డైరీ
మదర్ డైరీ ఎప్పుడో దాటేసినారా?
కాదు, ఇంకా
ఇగో మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్ వచ్చింది.
ఏది ఇదా?
ఇదిగో Sun rise hospital.
Sun రైజా? అది sun rise.
Sun rise hospital వెళ్తే మాకు చెప్పండి. సన్ రైజ్ హాస్పిటల్ డాక్టరు ఉమాకాంత్ మా ఆయన వాళ్ళ మా ఆయనకు బాగా
ఆహా, ఓ ఓ ఆ ఆ
అది పెట్టుకో. కాదురా, ఇప్పుడు మీ ఇంటి పేరేంటిది?
పాపని.
మీ డాడీ ఇంటి పేరు మీ పేరు మీ ఇంటి పేరే కదా? మా ఇంటి పేరేంటిది?
నీ పేరు, నా ఇంటి పేరు కామన్నా.
మీ డాడీ సర్నేమ్ నీకెట్లనో మా డాడీ సర్నేమ్ నా అంతే.
అంటే డాడీ పాపని డాడీ వాళ్ళ అదే పడ్డది.
సాన్వి కావాలని పడేయలే నాన్న, అది జారి పడ్డది.
ఇంకో చూడు,
చూచినవా నాన్న? శ్రీ చైతన్య అన్న.
అరే అన్నది అమ్మ అనే వాళ్ళు ఇద్దరు క్లాస్ కదా.
సేమ్ క్లాస్లే, కాకపోతే
క్లాస్ క్లాస్ హాస్టల్ హాస్టల్ వేరే కదా.
కాలేజ్.
దాన్ని హాస్టల్ అంటారు, కాలేజ్ కాదు.
కాలేజ్ కూడా వేరేరా అన్నయ్య. ఇక్కడ కాలేజ్ అన్న పోయి అక్కడ కాలేజ్ బన్నన్న.
మమ్మీ కాలేజ్ అనొద్దు, హాస్టల్.
ఆ, సరే, హాస్టల్. హాస్టల్ వేరే, క్లాస్ వేరే, కాలేజ్ వేరే, అన్ని వేరే.
మళ్ళీ ఎందుకు మమ్మీ?
ఈడ ఈడ మొత్తాలు ఒక్కటి ఒక్కటి కనిపిస్తేనే మహారా. మన దగ్గర అయితే
మహానా అంటే నా పేరేనా మహా?
నైట్ నైట్ నేను నేను నైట్ బయట వెళ్ళినప్పుడైతే వనస్థలిపురంలో 3 జాగాలలో అన్నం పెడుతున్నారు. గణపతులు తీస్తున్నారు. Full dance. మీరు కూడా వస్తే అయిపోయేది తెలుసా?
ఇప్పుడు నిన్న అన్నం తినేటప్పుడా?
హ్మ్. నైట్ మేము తీసుకొచ్చినా కదా బయట నుంచి అన్నం అప్పుడు.
అప్పుడు నేను కూడా వస్తాను.
ఇది చూడు ఎంత చీకటి ఉందో ఇటువైపు.
అసలు ఏం కనిపించ, సారీ ఫ్రెండ్స్, ఏం కనపట్లేదు అనుకోకండి. ఇక్కడ మొత్తం చీకటిగా ఉంది, లైట్ చేయాలి అందుకే అట్లుంది. లేకపోతే క్లియర్గా కనపడ్డది కదా.
హ్మ్. విలేజ్ కదా ఇది.
ఒక సిటీ ఫ్రెండ్స్ ఇది.
అమ్మా అమ్మా,
ఇది మా పాతిల్లు.
మా
మన గ్రీన్ సిటీ కాలనీ అంటే అదా వందా?
రాజిరెడ్డి మోహన్ రెడ్డి. మనది వనస్థలిపురం కాలనీరా.
ఆహా, ఇక్కడ.
హ్మ్. ఈడ మనం లేం కదా!
అమ్మాయి గణేష్ బాగుండు.
ఓకే, ఇక్కడ ఏం గణేష్?
ఏంగా
ఇక్కడ ఏం కాలనీ మా ప్రభాస్ వాళ్ళు ఉండేది?
రాజిరెడ్డి మోహన్ రెడ్డి కాలనీ. హ్మ్. హ్మ్. ఉయ్యాల అమ్మా!
జంపాల
అమ్మా!
ఉయ్యాల పాల.
ఏందిరా ఇది?
అదే కదా, ఇది గుంత రోడ్డు. ఇది మీకు తెలుసా ఫ్రెండ్స్?
నాకు
మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇది గుంత రోడ్డు, కప్ప రోడ్డు, కప్ప
మళ్ళీ నువ్వు వస్తే
ఈ గుంతలలోనే రా వచ్చి దెబ్బకే మైరాగాడు సెకండ్ ఏమంటారు నైన్త్ మంత్ ఎయిత్ మంత్లోనే డెలివరీ అయింది.
కప్ప అంటే
ఎయిత్ మంత్లోనే నేను డెలివరీ అయినా. ఎయిత్ మంత్లో పుట్టింది మైరాగాడు. ఈ గుంటలల్లో. అలాంటి అంత డేంజరస్ గుంటలే.
నేను పట్టుకున్నా.
ఇది కప్పమా, ఇది కప్ప.
నువ్వు
ఏమో అమ్మా అమ్మా అమ్మా!
అసలు గాది కప్ప, గాది కప్ప. మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇది గాది కప్ప రోడ్డు,
పట్టుకో.
ఏంటిదిరా?
గాది కప్ప రోడ్డు, గాది కప్ప రోడ్డు.
ఓకే, ఇది పెట్టాలి మీడియా.
ఏం కనిపిస్తుంది అసలు? ఏం కనపడ్డా?
ఏం కనపడలేదు ఫ్రెండ్స్, మీకు కనప
ఏముంది ఎంతసేపు?
ఇది మొత్తం కప్ప రోడ్డు.
మన మొక్కలు మనం చూసుకుంటే
You know fine.
నోరా.